కేకే మళ్ళీ ఎటు వెళ్ళాడు? ఎరా, ఎక్కడికి వెళ్ళిపోయా? వీళ్ళకే స్కూలు సెలవులు పొడిగించారు వీళ్ళకి. 22వ తారీఖున. ఆదిత్య, మీకు 22వ తారీఖున స్కూల్ మళ్ళీ. ఏయ్, 22వ తారీఖున మీకు. కాళ్ళు కడుక్కోవాలి, వెళ్ళి కాళ్ళు కడుక్కొని వెళ్ళి. వెళ్ళి, నువ్వు కూడా వెళ్ళి. చెప్పుల మీద నుంచి కడిగేసుకో. ప్యాంట్ పైకి ఎక్కాడికి.
రండి, రండి.
వేసుకుని గాజులు తీసేస్తావారా? ఏంటిది? ఎవరిచ్చారు ఇది? మొహం ఏది? ఇది గులాబీ మొక్క తెస్తానన్నా తేలేదే.
ఇదిగో తెచ్చింది.
మరి ఇదేంటిది?
అది గులాబీ పువ్వు కాదు.
ఏ, ఆ గులాబీ అంటే కావాలి, ఎందుకంటే
అది ఏంటో గులాబీ అటు కాదు.
ఆ గులాబీ రెబ్బ అయితే ఇది వరకు మన ఇంటికాడ పాత ఇంటికాడ ఉంది చూడు, అది చితక మతక పూసేసేది.
అవి ఎక్కడికక్కడ చచ్చిపోయినాయి, అక్కడ లేవు.
ఇదిగో ఇట్రా చెప్తాను, ఇదిగో పోసమ్మ నెట్టింది చూడు, అదిగో అక్కడ మొక్క ఎట్టింది, అక్కడ గులాబీ మొక్క కాపాడుతుందా?
కనపడింది.
అది ఎట్టగల ఊపు పోద్ది. అది పిల్ల రోజు స్కూల్కి వెళ్ళొద్దు కదా.
మరి అవైనా సంతలో ఉంటున్నాయి.
కాదా, ఆ చెట్టు వేయకూడదు మనం.
మరి అక్కడ అవన్నీ చచ్చిపోయినాయి మొక్కలు లేవు చూసారు.
మొన్న మనం ఇంటికాడ పెట్టాం చూడు, ఇది వరకు పాత ఇంటికాడ, అదైతే అంత మాన పూసేసేది.
తెలుసు.
రోజుకు పువ్వు పెట్టాలంటే ఆ చెట్టే కరెక్ట్.
తెలుగా. అయితే పట్టుకో.
ఇప్పుడు పోసమ్మ మొదలు పెట్టారు చూడు, ఆ మొక్క లాంటిది అయితే ఓ పువ్వు పూసి మళ్ళీ 10 రోజులకు కానీ ఇంకోటి పూయదు.
ఉన్నాడు.
సన్నజాజులు అయ్యి.
ఇవి కాగడానికి పనులు అవి ఇవి గుత్తులు గుత్తులు కాద్దాను.
ఇయ్యా.
గుత్తులు కాద్దా.
ఎక్కడ వేస్తావు ఇది మరి?
ఆ పక్కన వేస్తాను.
ఆ?
ఆ పక్కన వేస్తాను, ఆ సైడ్ అంట.
పట్టుకో. ఫ్యాన్ కట్టి. రే ఆదిత్య, సెలాన్ చేయకు.
ఇది నేను ఎత్తాను ఇది.
ఆగరా బాబు, గట్టిగా గట్టిగా పట్టేసింది, ఆగరా.
నేను
మళ్ళీ మీ ముగ్గురు వచ్చారు, ఇంటికి కళ వచ్చింది. ఏయ్, మళ్ళీ మీ ముగ్గురు వచ్చారు, ఇంటికి కళ వచ్చింది. కళ కళ. సెల్ ఫోన్ తీయొద్దని చెప్పాను అక్కడైతే అది రీస్టోర్ చేశాను. ఇది ఈ ఫోన్కి వైరస్ ఎక్కువైపోయి ఫోను స్పీడ్ అప్ ఉండట్లేదు. రీస్టోర్ చేశాను. ఏంటిది? ఏ ఫినిష్ ఇడతావు సారీ సత్యవతి. ఇక్కడ ఏదో ముళ్ళు ఏదో గుచ్చుకున్నట్టుంది. ముళ్ళు అనేది గీరుకుంది ఇది.
గీరుకుంది, ముళ్ళు కదా.
గీరుకుందా?
ఇదిగో.
అంతే.
ఏది నీకు కూడానా? పిల్లకి గీరుకుంది, పిల్లకి ముళ్ళులాగా ఉంది ఇది. ఫినిష్ ఇడిదే. ఎక్కడ ఆడారు ఇంతలోనే?
ముళ్ళు కదా.
కొద్దిగా వెనకాలండి. మరీ ఎక్కడుంటే నేను ఎక్కడి నుంచోనే?
అయితే
రాదైతే ఏం పాపలు తెచ్చుకున్నావురా?
చేస్తున్నారు.
అరుసులు పూలు అనుకున్నాం.
నువ్వు కూడా వెళ్ళు యాస్మిన్. తమ్ముడు ఒకటి చూపించి నువ్వు ఒకటి చూపించండి. తమ్ముడు చేసి ఎలా చూపించేస్తున్నాడా?
అరుసులు
అంతేనా? తిన్నావా అక్కడ?
గులాబీ పూలు.
యా.
ఇంకా తీగంటే
తీయగానే ఉంటాయి.
నిమ్మకాయలు, నిమ్మకాయలు, అరుసులు కాదు.
ఆదిత్య అని చెప్పరు.
చిన్న
చెప్పాయి అంటే ఏంటయ్యి?
గోరుమిఠాయిలు,
ఇవి ఏంటి మరి?
నిమ్మకాయలు, మామిడికాయలు.
పునాసకాయలేంటి? ఆఖరికి నేను చెప్పిన గులాబీ మొక్క ఒకటేది ఎలా కాస్తమైన తెచ్చుకున్నాను.
లేవు, ఎవరింటికాడ ఎందుకు చచ్చిపోని అంట్లు.
అదేలే. కాదు ఒకటి ఏంటంటే ఇదివరకు మన పాత ఇంటికాడ ఉండేది కదా, అదైతే అత్తమాన రోజుకు పువ్వు పూసేసేది.
అవును.
పిల్ల రోజు స్కూల్కి వెళ్ళదు కాబట్టి రోజుకు పువ్వు పెడితే కరెక్ట్గా సరిపోయేది.
మరి లేవుగా అంట్లు అక్కడ లేవు, సంతలో తెచ్చుకుంటున్నా.
నువ్వు రాసుకుంటావు అంతే,
ఇదే ఎక్కడ రీఫండ్ ఎక్కడదే?
నువ్వు రాసుకుంటావు తెచ్చా.
మన ఇంటికాడ బోల్కి వెళ్ళాను. ఇవన్నీ ఎక్కడెక్కడ ఇదిగో బట్టలు ఎక్కడికక్కడ. నేను ఈ 4 రోజుల్లో మొత్తం రోజుకో డ్రెస్ కూడా తీసేసాను. మరి పనిలోకి వెళ్తున్నాను కదా, అవన్నీ మార్చిపోయి ఎక్కడికక్కడ బయట వేసేసి నానబెట్టయితే రేపు ఉతికే వచ్చాము. ఇవన్నీ ఎక్కడెక్కడ దాసి అక్కేదిరా?
నాన్న పెన్ను దాచాను.
నాకు వద్దు అమ్మకి. దాని కింద పెడతావా? దాని కింద కాదే, పైన ఎట్టే అక్కడ పైన
ఎక్కడ పైన ఎందుకు అక్కడ తింటారు పిల్లలు అనుకోటు.
తింటారు. ఒకటి అయిపోయి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పెడితే అంతమంది తీసేస్తారు, తినరు కానీ పాడేస్తాం ఎక్కువ ఉంటుంది.
పెడదాం రెండు మాట ఇవన్నీ కదా ఇచ్చేద్దామా.
సాయంత్రం సెంటర్లోకి వెళ్ళి ఉల్లిపాయలు అయిపోయినాయి, ఉల్లిపాయలు తేవాలి. ఇంకేంటి కూరగాయలు తేవక్కర్లేదు, ఎప్పుడు కావాలి అప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు. ఉల్లిపాయలు అయిపోయినాయి, అవి తెస్తే సరిపోద్ది. నిన్నే వచ్చేస్తామన్నారా?
ఉండదు బాగొద్దా?
సరే డబ్బులు అయ్యమ్మ ఉతికేద్దంట పొద్దున్న.
నువ్వు అట్టుకెళ్ళే, పిల్లలు అట్టుకెళ్ళొద్దా? ఇవి కూడా తీసే సత్యవతి, అవి కూడా తీసే, అవి కూడా తీసేసి కుండలో ఏమైనా ఉంటే తోమేసుకో. అరే అయ్యే పొక్కు వచ్చేది ఎందుకు? ఆ రసం చేతిలో తడింది అనుకో పొక్కు వచ్చేది. అక్కడ ఇట్టే అమ్మాయి, రేపు పొద్దున్న కూరలో వేద్దాం. అక్కడ ఇట్టే.
వద్దమ్మా, పులుపు తినలేవు.
తినలేవురా యాస్మిని, తినలేవురా తల్లిగా. ఇగో ఇవి కూడా అమ్మకి ఇచ్చేట్రా. ఇవన్నీ మాసిపోయినాయి అంటావా? ఇది మాయలేదు, ఇది మొన్న వేసుకున్నాను అంతే. ఈ రెండు కూడా మాయలే. ఇది అమ్మకి ఇచ్చారా యాస్మిన్? ఇట్రా అమ్మ, ఈ బట్టలు అమ్మకి ఇచ్చే, ఇచ్చే పట్టుకున్నాడు. ఇగో ఇవి కూడా అందులో వేసే. సరే
అలా ఉంచేయి.
వేసి అందులో నడు నడరా. కొండలోనే చూడు. ఇగో ఇందాక అన్నం వండుకున్నాను, ఉన్నాయి కొన్ని. నడు. ఏమైంది? ఆగు. ఓ నాయన టబ్బ నిండిపోయింది. పెట్టారా పెట్టే నడిచి. ఏమైంది? అది అయిపోయింది, అది అందులో ఏం లేదు. ఒరే ఆదిత్య మొక్క ఇడిది.
నానా, ఏం మొక్కలు?
అయ్యా ఏం మొక్కలు అయ్యా?
కాగడాలు.
కాగడాలంట. ఒరే నువ్వు అటు ఎలకరా, అటు ఎలకరా, మొత్తం కలిపెట్టి.
కలిపెట్టేది.
మొత్తం అది వేసేకి మరి గొట్టు ఉండాలిగా, మొక్కకు నీళ్ళు వస్తాయి.
అయితే పైకి.
తైరా తై తై స్లోగా తై. మోయ్ గుడ్లు బద్దలు అయిపోయేలాగా ఉన్నారు, స్పీడ్గా తై. అమ్మని కాకండి.
అమ్మా.
రాగు ఆగు వస్తాను. ఒరే రాగు, గుడ్లు బద్దలు అయిపోతాయి ఆగరా. వద్దా ఆగురు, నేను తీస్తాను ఆగరా, బద్దలు కొట్టేస్తారు ఆగరా. ఇదిగో మామిడికాయ కోడిగుడ్లు ఉంటాను అన్నాక రేపటికి బంగాళదుంపలు తెచ్చాను కుర్మా చేసి, చింతపండు సారు కుర్మా. ఆగురే మొయ్యలేవు, ఇది 4 కేజీలు ఉంటుంది, ఇది నువ్వు ఎక్కడ మొయ్యగలుగుతారా? నడు మొయ్యలేవురా ఆదిత్య, మొయ్యలే మొయ్యలేవురా అని చెప్పానా? మొయ్యలే ఇందా మొయ్య అయితే మరి మొయ్ ఇటు వంటగది ఎక్కడ ఉంది మరి? మొయ్యలేవురా అంటే అది చెప్తేనో కదా. ఇదిగో తర్వాత ఇదిగో నేను గుడ్లు ఎట్టే చెప్తాను. అవి తాతయ్యకి తీసుకొచ్చి పచ్చిమిరపకాయలు అన్నీ తీయాలంటే ఆలస్యం అయిపోద్ది. గుడ్లు ఎట్టే ఉడుకుతుంటాయి.
ఆఖరికి
ఇందా కోడిగుడ్లు మామిడికాయ వేసేస్తాను అంటున్నావుగా. గ్యాస్ పోయి ఒకసారి తుడు, మన తుడిచాను నేను, మళ్ళీ ఒకసారి తుడితే ఈ 4 రోజులు నేను వండుకుంటాం కదా ఇక మళ్ళీ పైన అదంతా. పాలది ఆదిత్య. రేపు పొద్దున్న గ్యాస్ పోయి మొత్తం తుడిచే. పచ్చిమిరపకాయలు రాత్రి తెచ్చాను. ఇదేంటి మామిడికాయ కోసేస్తున్నారే మళ్ళీ దాని మీద కోసేయాలి, అది అక్కడ కోసే. అక్కడ దిమ్మరిచ్చే చెప్తాను, పచ్చిమిరపకాయలు ఏరుకుందాం.
పచ్చిమిరపకాయలు రావాలిగా.
అక్కడ కోసుకుంటే ఈ కింద ఉండిపోతే ఈ మట్టి చేరితే సరిపోతుంది. ఉల్లిపాయల మీద ఉల్లిపాయలు వేసే గాలి దాకా కుళ్ళిపోతాయి.
ఎన్ని కేజీలు ఇవి?
3 కేజీలు. మరి పెద్ద పాయలు కదా, ఎన్ని వస్తాయి ఏంటి?
ఉడికిపోని.
దాంట్లో చేసేస్తామమ్మా.
లేదు తల్లి. లేదు తల్లి అక్కడ.
అక్కడరా వేసుకుని అక్కడ లేకమ్మా అక్కడ. ఒరే దాకాడకు రాకండి, వేడి నీళ్ళే. ఈ దాకా ఎడతాం కుదరదా కూరక?
కుదరదా? ఎందుకు?
పెద్ద దాకా అయిపోతుందనా? కొద్దిగా నాకు నీళ్ళు ఉన్నాయిగా.
నీళ్ళు ఆడాల.
ఈలోపు గుడ్లు వచ్చేస్తావా?
చేసుకుంటా.
దా, తక్కువలో పెట్టు.
పెట్టా. అయ్యి బాబు, కాలిపోయింది.
కాలిపోయిందా? ఒలుతుండి ఈ లోపు ఈ నీళ్ళు పారపోసేస్తాను.
గుడ్లు అయిపోయినాయా?
నడవండి.
అక్కడ ఒకసారి లేకండి అమ్మ, అక్కడ దారికి అడ్డంగా లేకండి, తగ్గించమంట.
తగ్గించు.
డబ్బా ఇది
కింద ఉంటుంది చూడు.
పైకి కారం చేస్తాను.
మామిడికాయ వేసేసుకోవాలి.
ఏం వేసుకోవాలి?
మామిడికాయ.
మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. యాస్మినే బాగా చెప్తుంది. అమ్మకి ఎన్ని సంవత్సరాలు చెప్పినా రాదు చెప్తుంది.
ఎక్స్ వేగగా.
ఈ ఉడికాక దించేసుకుంటామేనా? నడవ తల్లి, కూర ఉడికాక కాకేద్దాం, మనం తిని ఎదురుకున్నాడు. తమ్ముడు అంటే నిద్రపోయాడా?